శ్రీ సత్యసాయి జిల్లా kadiri నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డిపై వైసీపీ నాయకత్వం సస్పెన్షన్ వేటు వేసింది. ఇటీవల ఎన్నికల్లో సిద్ధారెడ్డి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినట్లుగా గుర్తించారు. దాంతో సిద్ధారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ వైసీపీ అధినేత జగన్ నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో సిద్ధారెడ్డికి వైసీపీ హైకమాండ్ టికెట్ నిరాకరించింది. kadiri టికెట్ను మైనారిటీ నేత మక్బూల్ అహ్మద్ కు కేటాయించింది. మక్బూల్ అహ్మద్ టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే సిద్ధారెడ్డి మక్బూల్ అహ్మద్ కు వ్యతిరేకంగా పనిచేశారంటూ వైసీపీ నాయకత్వానికి ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదులను పరిశీలించిన వైసీపీ క్రమశిక్షణ కమిటీ అవి నిజమేనని తేల్చి పార్టీ అధ్యక్షుడు జగన్ కు సిఫార్సు చేసింది. ఈ క్రమంలోనే సిద్ధారెడ్డిపై వేటు పడింది.